హాయ్ అండి, ఈరోజు నేను rava laddu చేయాలనుకుంటున్నాను. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది ఎలా చేయాలని, అయినా కూడా నేను ఏ విధంగా చేస్తానో మీకు చూపించాలనుకుంటున్నాను. అంతేకాదు నాకు ఈ రవ్వ లడ్డుతో ఉన్నటువంటి నా జ్ఞాపకాలు కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకిప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం పదండి.
ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని ఇందులో కాస్త నెయ్యి వేసుకోవాలి. కొంచెం ఎక్కువే వేసుకోవాలి. నెయ్యి కరిగేలోపు రవ్వ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ వరకు ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని దోరగా వేయించుకోవాలి. దోరగా అంటే ఇది కలర్ మారుతుంది, అంతేకాదు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది వేగిన తర్వాత దాన్ని బట్టి రవ్వ వేగిందని అర్థమవుతుంది. ఈ విధంగా అడుగంటకుండా బాగా కలుపుతూ ఉండాలి. కొద్దిసేపట్లోనే వేగుతుంది, ఎక్కువ టైం పట్టదు. రవ్వ కాస్త వేగిన తర్వాత ఇందులోనే పావు కప్పు వరకు కొబ్బరి పొడి ఇది వేసుకోవాలి. కొబ్బరి పొడి వల్ల టేస్ట్ వస్తుంది, అంతేకాదు హెల్దీ కూడా, కాల్షియం వస్తుంది కదా కొబ్బరికి. పిల్లలకు చాలా ఇష్టంగా ఉంటుంది ఈ లడ్డు, అందుకని కొబ్బరి కూడా వేసుకోవాలి. కొబ్బరి వల్ల మంచి టేస్టు, ఇంకా హెల్దీ కూడా కాబట్టి వేసుకుంటున్నాను. రవ్వ కొంచెం కలర్ మారింది, ఇంకా మంచి వాసన కూడా వస్తుంది. ఇప్పుడు 1 గ్లాస్ కదా, ముప్పావు గ్లాసు షుగరు, ఇంకా యాలకులు, డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులోనే బ్లెండ్ చేసుకున్నాను. బ్లెండర్లో వేసి అన్నీ కలిపి బ్లెండ్ చేయడం జరిగింది. ఇప్పుడు దీన్ని వేడిగా ఉన్నటువంటి రవ్వలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా రవ్వ షుగర్ మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి ముందుగా. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వరకు గోరువెచ్చని పాలు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని, ఈ పాలని మనం మిక్స్ చేసుకున్నటువంటి రవ్వ ఇంకా షుగర్ మిక్స్ ఉంది కదా, ఇందులో కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఈ హాఫ్ గ్లాసే పట్టొచ్చు, లేదంటే ఇంకొంచెం కూడా పట్టొచ్చు. చూసుకుంటూ కలుపుకోవాలి. బైండింగ్ కోసం ఎంత అవసరమో, లడ్డు అవడానికి ఎంత అవసరమో అంతవరకు కొద్ది కొద్దిగా పోస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా నెమ్మదిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఎంత పాలు పోసుకోవాలనేది కలిపేటప్పుడు అర్థమవుతుంది. మొత్తం తడిగా అయితే సరిపోతుంది. రవ్వ మిక్స్ మొత్తం తడిసిపోతే సరిపోతుంది. మరీ లూజ్గా చేయొద్దు, మరీ గట్టిగా చేయొద్దు. ఇవి గోరువెచ్చగా ఉన్నాయి, ఇంకా రవ్వ కూడా వేడిగా ఉంది కదా, షుగర్ కూడా కరిగి జిగురులాగా అయ్యి చక్కగా లడ్డు వచ్చేస్తుంది.
ఇంకొన్ని పాలు పడతాయేమో చూసుకుందాము. ఈ విధంగా కొంచెం తీసుకుని లడ్డు అవుతుందా లేదా గమనించుకోవాలి. చూసారు కదా, అవ్వటం లేదు. ఇప్పుడు మరికొన్ని పాలు పోసుకోవాలి. ఈ విధంగా చూసుకుంటూ పోసుకోవాలి, ఎక్కువ పోసుకోవద్దు. మరి కొన్ని మిగిలిపోయాయి కూడా హాఫ్ గ్లాస్లో, ఇంకా సరిపోతాయి. పాలు సరిపోయాయి కదా. ఇంకా ఈ విధంగా అదిమి పెట్టుకోవాలి. అదిమి పెట్టడం వల్ల షుగర్లో ఉండేటువంటి తేమ బయటికి వచ్చేసి రవ్వ కూడా తేమకి జిగురులాగా అయి లడ్డు వస్తుంది.
పాలు కలిపెట్టి 5 మినిట్స్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవడమే. చూడండి, ఈ విధంగా చుట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. మా చిన్నప్పుడు అయితే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు మా అమ్మని అడిగి చేపించుకునే వాళ్ళము. పండగ అది ఏమీ అవసరం లేకుండా. మొన్న ఈ మధ్య వినాయక చవితి రోజు ప్రసాదాల్లో ఈ లడ్డూలు తిన్నాను. అప్పటి నుంచి నాకు గుర్తొచ్చింది మా చిన్నప్పటి విషయాలు. మేమైతే మాకెప్పుడు తినబుద్దైనా మా అమ్మని అడిగి చేపించుకునే వాళ్ళము. చాలా ఇష్టంగా తినేవాళ్ళం మా ఇంట్లో అందరూ. మా నాన్నగారికి కూడా చాలా ఇష్టము. అప్పటికప్పుడు చేసుకునే స్వీట్ కదా, వెంటనే చేసి పెట్టేది మా అమ్మ. నాకు గుర్తొచ్చి నేను కూడా చేయాలనుకున్నాను. ఇప్పటికీ కుదిరింది. పిల్లలు వచ్చాక చేద్దాంలే అని ఊరుకున్నాను. నాకు షుగర్ ప్రాబ్లం ఉంది, ఇప్పుడు తినే అవకాశం లేదు. అందుకని పిల్లలు వచ్చాక చేద్దాము, వాళ్ళు తింటారు కదా అనేసి చేస్తున్నాను. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి. అందుకని అప్పటికప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకునే వాళ్ళము. ఈ మధ్య కాలంలో చాలా రోజులైంది అసలు వీటి గురించే మర్చిపోయాను. పనుల్లో పడిపోయి అసలు చిన్నప్పటి విషయాలు అప్పుడు ఏం తిన్నామనేది ఇప్పుడు అన్నీ గుర్తుకొస్తున్నాయి. గుర్తుకొచ్చి మళ్ళీ చేద్దాంలే అనేసి చాలా రోజుల నుంచి అప్పుడు వినాయక చవితి టైంలో తిన్నానని చెప్పాను కదా, అప్పటి నుంచి అనుకుంటున్నాను. దసరా పండగ కూడా మా పిల్లలు ఇద్దరు లేరు, టూర్కు వెళ్ళిపోయారు ఇద్దరు, అందుకని అప్పుడు చేయలేకపోయాను. అందుకోసమని ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు చేద్దాంలే అనేసి చేస్తున్నాను. ఈ దసరా పండగకి ఇద్దరు లేరండి మా అమ్మాయిలు, ప్రతిసారి ఉంటారు. ఒకరేమో వాళ్ళ అత్తవారింటికి వెళ్ళారు, ఒకరేమో తిరుపతి తీర్థయాత్రలకు వెళ్ళారు. ఇంకా మేమే ఉన్నాము. నాకేమో షుగర్ కదా, ఇక ఒకరి కోసం ఏం చేస్తానులే అని చేయలేదు. ఇంక ఇప్పుడు చేస్తున్నాను చూడండి. కొంచెమైనా కూడా చాలా అవుతుంది. రవ్వ కొంచెం వేసుకున్నా ఇంటిల్లి పాదికి 2 రోజుల వరకు తినొచ్చు, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. చేయడం కూడా ఈజీ, చిన్నపిల్లలు కూడా చక్కగా ఇలా చేసేసుకోవచ్చు. చేయరాని వాళ్ళు అంటూ ఉండరు.
చూసారు కదా ఎంత ఈజీగా అవుతుందో. ఇవి ఒక వారం వరకు నిల్వ ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. కానీ అందుకోసమని కొంచెం కొంచెం చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నప్పుడు ఒక హాఫ్ కేజీ వరకు చేసుకోవచ్చు. వెంటనే అయిపోతాయి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు కదా పిల్లలు, స్వీట్ ఈజీగా అయిపోతాయి. పాడయ్యేంత వరకు ఉండవు, అంత టేస్టీగా ఉంటాయి. ఎక్కువ ప్రాసెస్ ఉండదు కదా, అందుకోసమని మేము చిన్నప్పుడు బాగా చేసుకునే వాళ్ళము. చూసారు కదా అయిపోయాయి. పావుసేరు గ్లాసుడుకు చూడండి ఇన్ని వచ్చేసాయి. ఇంటిల్లి పాదికి తలా 2 వస్తాయి. 1 కేజీ చేస్తే ఎక్కువ మంది ఉన్న ఫ్యామిలీకి అయితే 2 రోజుల వరకు వస్తాయి. ఇప్పుడు చూద్దాము మా అమ్మ చేసిన వాటిలాగే ఉన్నాయా లేదా అని చూస్తాను. స్మెల్ అయితే సేమ్ అలాగే ఉంది. ఇప్పుడు తిని చూస్తాను. బాగున్నాయి, సేమ్ మా అమ్మ చేసిన వాటిలాగానే సూపర్గా ఉన్నాయి. షుగర్ ప్రాబ్లం ఉంది కదా తింటున్నాను అనుకుంటున్నారేమో, అందుకే కొంచెమే మీకు టేస్ట్ చెప్పడానికి తిన్నాను. ఇంకా నాకు తినాలనిపిస్తుంది. దీన్ని అయితే ఇలాగే ఉంచుకొని ఇంకో 2 రోజుల వరకు తింటాను కొంచెం కొంచెంగా, ఎందుకంటే ఒకేసారి తింటే షుగర్ పెరుగుతుందని భయం, అందుకోసమని. చూశారు కదా rava laddu మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.